యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా అవమా
సరే, నువ్వు ఎవరినన్నా తెలుసు, సంబంధం లేదు, తెలుసుకోవాలి. ఇప్పుడు లోకంలో మంచి ఉంది, చెడు ఉంది. ఏది మంచిది ఏది చెడు అనేది తెలుసుకోవాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. ఆయన తిరిగి మూడవ దినం లేచారనమాట. శరీరం మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే పాపం అనేది తీసేసుకోవాలి. ఆ పాపం తీసేసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు అనమాట. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయనను ఒప్పుకోవాలన్నమాట. కాబట్టి తెలుసుకోండి ప్రభు గురించి, సరేనా?
క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగనే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ఫ్రీగానే ఉన్నారు కదమ్మా ఇప్పుడు చెప్పొచ్చా కొంచెం కొన్ని మాటలు?
చెప్పొచ్చు, నేనే కూర్చోవాలా? కూర్చుంటావా?
వద్దులే, నిలబడి చెప్తాను, కూర్చొని చెప్పిన తర్వాత.
కూర్చున్నా.
ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు పెద్దమ్మ. ఆ చిన్న పిల్లవానికి పడవలంటే చాలా ఇష్టం అనమాట.
కూర్చో కూర్చో.
పడవలు చాలా ఇష్టం అని చెప్పేసి పడవను తయారు చేయాలని చెప్పి పడవకు కావాల్సినటువంటి చెక్కలు, సామాగ్రి, వస్తువులన్నీ దగ్గర పెట్టుకొని ఒకరోజు పడవను తయారు చేస్తాడు. పడవను తయారు చేసి ఒక చెరువు దగ్గర విడిచిపెడతాడు. ఆ పడవని విడిచిపెడితే ఆ చెరువులో ఉన్న పడవ చాలా బాగా ప్రయాణిస్తుంది. బాగా ప్రయాణించి చూసి చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తన చేతులతో తయారు చేసుకున్నాడు, ఇంత అందంగా ఇంత బాగా తిరుగుతుందని చాలా సంతోషిస్తాడు. అయితే ఉన్నట్టుండి ఒక పెద్ద గాలి వచ్చింది ష్ అని. ఆ గాలి రావడం వల్ల ఏంటంటే గాలి యొక్క అలల చేత పడవ కొట్టుకొని పోతుంది అనమాట. ఆ పడవ కొట్టుకొని పోతుంది. ఆ పిల్లవాడు చాలాసేపు వెతుకుతాడు, కనిపించదు. వెతికి వెతికి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి అలా అనుకుంటాడు, నా పడవ ఏమైపోయిందో అని. ఆ విధంగా కొన్ని రోజుల తర్వాత ఒక గ్రామంలో నడుచుకుంటూ వెళ్తుంటాడు. ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక కిటికీ, దుకాణం అధికారి యొక్క కిటికీ దగ్గర ఒక పడవ కనిపిస్తుంది. ఆ పడవ కనిపిస్తున్నప్పుడు ఈ పిల్లవాడు దూరం నుంచి చూసి ఇది నా పడవ లెక్కుందని పరిగెత్తుకుంటూ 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 ఆ పడవ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ పడవ చూసి ఇది నేను తయారు చేసిన పడవ అని చాలా సంతోషిస్తాడు. అంతలోనే దుకాణం అధికారి వచ్చి, బాబు ఇది నా పడవ, ఇది మాది అంటే, లేదు నేను తయారు చేసినానంటే, ఇది నువ్వు తయారు చేసి ఉండొచ్చు, ఇది మా సొంతము, ఒకవేళ ఇది కావాలంటే నువ్వు దీని యొక్క ధర డబ్బులు చెల్లించి తీసుకోవచ్చు, దీని వేల రెండు వందల రూపాయలు అని చెప్తాడు. కానీ ఆ పిల్లవాడి దగ్గర డబ్బులు ఉండవు అనమాట. డబ్బులు లేకపోవడం వల్ల ఇంటికి వెనక్కి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు కష్టపడి రూపాయి రెండు రూపాయలు కూడబెట్టుకొని రెండు వందలు సమకూర్చుకొని ఆ దుకాణం అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు అడిగినటువంటి రెండు వందలు తీసుకో, నా పడవ నాకు తిరిగి ఇవ్వండి అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఇచ్చిన వెంటనే ఆ డబ్బులు తిరిగి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆ పడవను తీసుకొని ఇలా అంటాడు, ఓ నా చిన్న పడవ, నేను నిన్ను రెండు సార్లు సొంతం చేసుకున్నాను. ఒకసారేమో నా చేతులతో నిన్ను తయారు చేసుకున్నాను, రెండోసారి నేను వేలపెట్టి చెల్లించినాను అంటాడు. ఈ కథలో మనం గమనించినట్లయితే పడవ ఎవరో కాదమ్మా, పడవకు సాదృశ్యం ఎవరు అంటే నువ్వు నేను మనమందరం కూడా పడవ లాంటి వారం. చిన్న పిల్లవాడు పడవను ఏ విధంగా తయారు చేసుకున్నాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేసుకున్నాడు అనమాట. అయితే ఈ చిన్న పిల్లవాడిని పడవను గాలి ఏ విధంగా దూరం చేస్తుందో మనల్ని దేవుని యొక్క సహవాసం నుండి, దేవుని యొక్క స్వరూపం నుంచి, దేవుని యొక్క పోలికలో నుంచి ఈ పాపం అనేది వేరు చేస్తుంది. పాపం అంటే ఏందని మీరు అడగొచ్చు. అబద్ధాలు, బూతు మాటలు, దొంగతనం, మోసం, అన్యాయం, వ్యభిచారం, త్రాగుడు, ఇవన్నీ కూడా పాపమే. వీటిలో ఒక్కటి చేసినా కానీ పాపమే. ఇప్పుడు పాపం చేసినప్పుడు శిక్ష అనేది ఉంటుంది. గ్రామంలో ప్రజలు శిక్షిస్తారు, పోలీసు అధికారులు శిక్షిస్తారు, కో అన్నీ ఉన్నాయి, జైళ్ళు ఇవన్నీ.
కోర్టులు వ్యవహారం.
కాబట్టి శిక్ష అనేది ఉంటుంది. అలాగే దేవుడు కూడా శిక్షిస్తాడు. అది ఏంటంటే నరకము. ఆ నరకంలో ఏముంటుందయ్యా అంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు అగ్నిగుండంలో యుగ యుగాలు యాతన పడాలి. ఇప్పుడు మసిపెన్నం కానీ, సలాకి కానీ, అగ్నిపులు కానీ మన చేతిలో పడితే ఏమవుతాయమ్మా? నొప్పి ఉంటుందా లేదా? అట్లా మనం పా చేసిన పాపాలను బట్టి ఆ నొప్పి, ఆ శిక్ష అనేది భారం భరించాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టాడు అనమాట. ఆయన ఎందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది అనమాట. ఏం లేదమ్మా, మనం చేయవలసింది రెండే రెండు చేయాలి. ఒకటి ఏం చేయాలంటే ఒప్పుకోవాలి మనం చేసిన పాపాలు ఏదైతే ఉంటాయో అవి నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ దేవునికి చెప్పి ఒప్పుకోవాలి. అయ్యా నేను పాపిని తండ్రి, నా పాపాలు దయతో క్షమించండి, మన్నించండి, నీ రక్తం చేత కడుగు నాయన అని మనం చేసిన పాపాలను బట్టి పశ్చాత్తాపడి ఒప్పుకోవాలి. రెండవదిగా మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా విధంగా నడుచుకుంటూ వెళ్తుంటామమ్మా. ఇది పాపం అనే మార్గంలో నడుచుకుంటూ వెళ్తుంటాం. కాబట్టి పాపం అనే మార్గంలో మనం ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే పాపం అనే మార్గం విడిచిపెట్టి దేవుని మార్గం వైపు వెనక్కి తిరగాలన్నమాట. వెనక్కి తిరిగి దేవుని యొక్క మార్గంలో నడవాలి. ఎప్పుడైతే ఈ పాపం అనే మార్గం విడిచిపెట్టి దేవుని యొక్క మార్గంలో నడుస్తామో అప్పుడు దేవుడు మనకు పరలోకాన్ని, స్వర్గాన్ని, మోక్షాన్ని ఇస్తాడమ్మా. కాబట్టి ఈ మధ్యాహ్న వేళలో దేవుడు మీకు మిమ్మల్ని ప్రేమించి మీ గ్రామానికి మంచి మాటలు తీసుకొని వచ్చినాడమ్మా. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మన యొక్క జీవితాన్ని, చెడు జీవితాన్ని తీసేసుకొని మన పాపాలన్నీ ఒప్పుకొని మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుని కోసం జీవించాలన్నమాట. నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించేవాడిని. ఈరోజు దేవుని మార్గంలో, మంచి మార్గంలో జీవిస్తున్నాను. కాబట్టి మేము తెలుసుకున్నటువంటి సత్యాన్ని, మేము తెలుసుకున్నటువంటి మార్గాన్ని మీకు ప్రకటిస్తున్నాం అనమాట. యేసు ప్రభు చెప్పారు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవమని, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి రాలేరు అంటున్నాడు అనమాట. కాబట్టి ఆ పరలోకం అనేది చేరాలి. మనం దేవుని దగ్గర నుంచి వచ్చాం, మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి? ఈ పాపం అనేది తీసేసుకోవాలి, పాపం అనేది కడిగి వేసుకోవాలి. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్ర చేస్తుంది అంటున్నాడు. కాబట్టి అమ్మ దేవుని ఎదుట ఒప్పుకోండి. ఇప్పుడు మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, ఒప్పుకుంటావా? ఏం లేదు, అయ్యా నేను పాపం చేశాను తండ్రి, నా పాపాలు క్షమించు అని ఒక చిన్న రెండు మాటలు పలుకు అంతే.
ఇంకా ప్రార్థన చేసుకుంటాం నేను, శాల లేకపోతే ఇవే మాటలే భలే చెప్తారు గుత్తిలో కూడా.
అదే అదే అదేమ్మా, నేను నేను ఇప్పుడు చెప్తాను, చెప్పిన విధంగా ప్రార్థన చేయండి. అది నీకు మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా ఉంటే నీకు చేయెత్తినట్లయితే నీకోసం చిన్న ప్రార్థన చేస్తా, రెండు మాటలు నువ్వు కూడా చెప్పండి, మీరు కూడా అమ్మా. సరేనా? నీకు యేసుక్రీస్తు అంటే ఇష్టమేనమ్మా? సరే, మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ఇట్లా చేయెత్తి పట్టుకోండి.
యేసయ్య చెప్పండి అమ్మా. యేసయ్య, నువ్వు నిజమైన దేవుడవని నేను నమ్ముతున్నాను.
యేసయ్య, నువ్వు నిజమైన దేవుడు అని నేను నమ్ముతున్నాను.
నువ్వు నా కోసం ఈ లోకానికి వచ్చి నేను చేసిన పాపముల కొరకు నా కోసం ప్రాణం పెట్టావు.
నువ్వు నా కోసం ఈ లోకానికి వచ్చి నేను చేసిన పాపముల కొరకు నా కోసం ప్రాణం పెట్టావు.
తిరిగి మూడవ దినమున లేచావు.
తిరిగి మూడో దినమున లేచావు.
అయ్యా, నీ రక్తం చేత నేను చేసిన పాపములన్నిటినీ క్షమించి కడిగి నాకు మారు మనసు రక్షణ దయచేయమని, నీ కుమారుడిగా నీ కుమార్తెగా చేర్చుకొనమని, ఆ పరలోకానికి వారసురాలిగా వారసుడిగా చేర్చుకొనమని సహాయం చేయమని యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యా, నీ రక్తం చేత నేను చేసిన పాపములన్నింటినీ క్షమించి కడిగి నాకు మారు మనసు రక్షణ దయచేయమని, నీ కుమారుడిగా నీ కుమార్తెగా చేసుకోమని, ఆ పరలోకానికి వారసురాలుగా వారసుడిగా చేసుకోవడమని సహాయం చేయమని యేసు పేట తండ్రి, ఆమేన్.
ఆమేన్. అంతే మా చిన్న ప్రార్థన. కాబట్టి మీరు ఎక్కడైనా కానీ ఇక్కడ చర్చిందా ఈ ఊర్లో ఉందా?
ఊర్లోనే ఉంది.
చాలా సంతోషం. కాబట్టి మీ గ్రామంలోనే.